హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా. నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈరోజు డేటు డిసెంబర్ నాలుగో తారీఖు నేను ఢిల్లీలో అవుతున్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను చిన్న వెహికల్స్ కానీ పెద్ద వెహికల్ వరకు క్వాలిటీ వెహికల్స్ ఉంటే నేను మన యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్ అయితే చూస్తూ ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే తెప్పిస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా తెప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను ఇటు మూడు రాష్ట్రాలకు, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, ఇటు మూడు రాష్ట్రాలకు నేను దగ్గరుండి యాక్సిడెంట్స్ వేయించి నేను కంటైనర్ ద్వారా అయితే పంపించాను. మా వీడియోస్ కొత్త చూసేవాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇస్తున్నాను, ఏ బడ్జెట్ ఇస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నా సొంత బళ్ళు అంటే ఏమీ లేవు. నేను కమిషన్ బేస్ మీద మాత్రమే వర్క్ అయితే చేస్తా ఉన్నాను. నేను వచ్చిన వాళ్ళకు కూడా రాని వాళ్ళకు కూడా మంచి క్వాలిటీ వెహికల్స్ అయితే ఇప్పించి పంపిస్తా ఉన్నాను. మంచిగా సర్వీస్ అయితే చేస్తా ఉన్నాను. అన్న పేరు వచ్చేసి ప్రసాదు, అన్నది ఊరు వచ్చేసి కొవ్వూరు, ఆంధ్రప్రదేశ్. నా అన్న వాళ్ళు నాకు అడ్వాన్స్ ఇచ్చి టెన్ డేస్ అయితే అయింది. అన్న వాళ్ళ కోసం అయితే వెహికల్ అయితే తీసేసుకున్నాను. దగ్గరుండి ఈ రోజు నాలుగు డిసెంబర్ నాలుగో తారీఖు నేను దగ్గరుండి యాక్సిడెంట్స్ వేయించి నేను ఈ రోజు అయితే కంటైనర్ అయితే పంపిస్తాను. ఇక్కడ ఫ్లోరింగ్, ఆండ్రాయిడ్, మన lower garnish, dickey mat, C N G fitting కూడా అయితే చేయించాను. సిఎన్జి ఫిట్టింగ్ చేయించి ఆర్ట్స్ లో ఆర్ట్స్ లో ఎక్కించి నేను అన్న వాళ్ళకైతే ఇస్తున్నాను. ఇంతకుముందు నేను చాలా వెహికల్స్ అయితే నేను సిఎన్జి ఫిట్టింగ్ అయితే చేయించాను. ఏ ఏ ఏ బండికి అయితే నేను ఆర్ట్స్ లో ఎక్కలేదు, ఇది ఫస్ట్ వెహికల్ ఇది ఆర్ట్స్ లో అయితే ఎక్కడం అయితే జరిగింది. ఆర్ట్స్ లో ఎక్కించి ఇంకా డాక్యుమెంట్స్ అయితే రాలేదు. నేను అన్న వాళ్ళకి ఆర్ట్స్ లో ఎక్కించేటట్టు నేనైతే మాట్లాడుకున్నాను. అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి బండి చాలా అంటే చాలా బాగుంది. కేవలం వచ్చేసి యాభై రెండు వేలు అయితే తిరిగింది. కలర్ చూసుకున్నట్లయితే బ్లూ కలర్. ఫ్రంట్ లో వచ్చేసి రెండు టైర్లు వచ్చేసి వీక్ ఉన్నాయి. నేను అది కూడా అన్న వాళ్ళకైతే చెప్పేసాను. రెండు టైర్లు వచ్చేసి సీల్ టైర్లు అయితే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ కాంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్తో పాటిన గ్లాస్ ఉన్నాయి, షోరూమ్తో పాటిన డోర్ ఉన్నాయి. ఫ్రంట్ బానెట్, డోర్లు, డిక్కి మొత్తం మన కంపెనీ పేస్ అయితే ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ వెహికల్. రీడింగ్ చూసుకున్నట్లయితే యాభై వేలు, యాభై రెండు వేలు. గేర్లు వచ్చేసి మాన్యువల్, పెట్రోల్ వర్షన్. ప్రైస్ ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, నాలుగు power window, power steering, central lock, A C, two air bag ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ లో అవుతున్నాయి. అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి Toyota Etios V version రెండు వేల పదకొండు డిసెంబర్ సింగిల్ ఓనర్ వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ ఉంది. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి ఒక లక్ష తొంభై ఏడు వేలకైతే తీసేసుకున్నాను. ఒక లక్ష తొంభై ఏడు వేలకైతే తీసేసుకున్నాను. సరే ఫ్రెండ్స్, మీకు ఇలాంటి వెహికల్స్ ఏమైనా కావాలనుకుంటే నా నెంబర్కి ఫోన్ చేసినా అంటే ఇలాంటి వెహికల్స్ ఇంకా నా దగ్గర అయితే ఉన్నాయి. ఫొటోస్, వీడియోస్ అన్ని పెడతాను. సరే సార్, ఒక క్వాలిటీ అనేది మీకు ఒకసారి ఐడియా వస్తుంది. ఒకసారి వెహికల్ మొత్తం చూపి మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. క్వాలిటీ అనేది మీకు తెలుస్తుంది, ఏ విధంగా చేయించినాను క్వాలిటీ అనేది, అన్న వాళ్ళకు ఏ ఏ యాక్సెసరీస్ సామాను చేయించినాను అనేది మీకు ఒక ఐడియా వస్తుంది. మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. వెహికల్ మొత్తం చూపిస్తాను చూడండి. నేను నీట్గా చూపిస్తాను, చూసుకోవచ్చు మీరు. ఇది కలర్ చూసుకున్నట్లయితే బ్లూ కలర్. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి అలాయ్ వీల్స్, నాలుగు power window, power steering, central lock, A C. Tyre వచ్చేసి రెండు ఫ్రంట్ వచ్చేసి రెండు వీక్ ఉన్నాయి టైర్లు. నేను అది కూడా నేను చూపించిన చెప్పేసినాను అన్న వాళ్ళకు. అన్న వాళ్ళు వచ్చేసి నాకు ఫస్ట్ అయితే ఐదు వేలు అయితే అడ్వాన్స్ చేసినారు. నేను అన్న వాళ్ళకు మంచి బండి అయితే నేను ఫోర్ డేస్ ఫైవ్ డేస్ పట్టింది నాకు ఈ వెహికల్ చూసుకోవడానికి. ఇది మన యూట్యూబ్లో కూడా పెట్టినాను, చూసుకోవచ్చు.
ఇది ఆండ్రాయిడ్ అయితే అన్న వాళ్ళకైతే ఇచ్చాను. ఇక్కడ మన డాష్ బోర్డ్ దగ్గర బ్లూ లైట్స్ అయితే ఇచ్చాను. ఇది స్టే సీట్ కవర్లు అయితే ఏపీ లేదు, ఇది ఫుల్ ఒరిజినల్ సీట్ కవర్లు ఇవి. మన షోరూమ్ లో అయితే వేయించినారు. ఇది ఇది బయట వేయించేది కాదు, ఫుల్ లెదర్ సీట్ కవర్స్ ఇవి. ఫ్లోరింగ్ అయితే వేయించినాను ఇక్కడ కింద. నేను ఒకసారి ఇంజన్ కూడా చూపిస్తాను చూడండి. ఇది గ్యాస్ ఫిట్టింగ్, గ్యాస్ ఫిట్టింగ్ అయితే నేను ఇక్కడే చేయించినాను. చూసుకోవచ్చు, మొత్తం షీల్డ్ ఉంది. మన సిఎన్జి కిట్ ఇది. ఇది ఎక్స్ట్రా ఫిట్టింగ్ సిఎన్జి కిట్ చేపించి ఆర్సీలు కూడా ఎక్కించినాను నేను. ఇంకా ఆర్సీ అయితే రాలేదు, ఇంకా టైం పడుతుంది, టైం అయితే పడుతుంది. చూసుకోవచ్చు క్వాలిటీ అనేది. రూప్ కూడా ఎటువంటి డ్యామేజ్ అనేది లేదు. బ్యాక్ టైర్లు వచ్చేసి రెండు సీల్ టైర్లు అయితే ఉన్నాయి. ఇది కలర్ చూసుకున్నట్లయితే blue colour, Toyota Etios V V version ఇది. డిక్కి కూడా చూపిస్తాను, చూసుకోవచ్చు మీరు. ఇక్కడ డిక్కీలో మ్యాట్ కూడా వేయించాను, డిక్కీ మ్యాట్ ఇది. ఇది సిలిండర్ అయితే ఇక్కడ ఉంది. సిలిండర్ వచ్చేసి పాత అనమాట, కిట్టు కొత్తది, మొత్తం షీల్డ్ ఉంది. ఇలా నేను చాలా బండ్లకైతే నేను ఇక్కడ సిఎన్జి ఫిట్టింగ్ అయితే చేపించి పంపించాను. ఇది ఆర్సీలో ఎక్కడం వచ్చేసి ఇది ఫస్ట్ బండి, నేను ఏ బండికి అయితే ఎక్కలేదు ఆర్సీలో, ఇది ఫస్ట్ బండికి అయితే ఎక్కించినాను. ఇంకా డాక్యుమెంట్ అయితే రాలేదు ఇంకా. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా క్వాలిటీ వెహికల్స్ ఉంటే మన యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా చూస్తూ ఉండండి. సరే ఫ్రెండ్స్, ఓకే బాయ్.